హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మనం తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి తాతగారి జీవిత చరిత్రలో నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలు తెలుసుకున్నాం అన్నమాట. ఇంతటి మహాయోగి, జ్ఞాని, ఋషి, మునీశ్వరులు, నిరంతర దత్త సాక్షాత్కారులు, బాలా త్రిపుర సుందరి స్వరూపం మన తెలుగువారు అవ్వడం అనేది మనం ఎంతో అదృష్టం చేసుకున్నటువంటి వారం అన్నమాట. ఇలాంటి మహాత్ములే నా సద్గురువులే దత్తాత్రేయ స్వామి శ్రద్ధ కలిగించడం అనేది కేవలం నేను ఎప్పుడూ దత్తకృపగా భావిస్తూ తాతగారి గురించి నిరంతరం ఆలోచిస్తూనే ఉంటాను. వారి జీవిత చరిత్రలో నుంచి ఒక చిన్న ఘట్టాన్ని ఇప్పుడు మనం స్మరించుకుందాము. వారికి తండ్రి గారి శివైక్యం పొందారు. వారి తండ్రి గారు రచించినటువంటి రామకథాసారం అనేటువంటి పుస్తకం వారు ఇంకా అచ్చువేయించాలన్నమాట. ఇంటి నిండా అప్పులు, తినడానికి ఆహారం కూడా లేదు. సన్యాసం తీసుకుందామంటేనేమో జగన్మాత స్వయంగా దత్తాత్రేయ స్వామి స్వయంగా సంసారాన్ని అప్పగించారు. జనం నీకు వశమవుతారు అంటూ తిని ఒక మూలికను తీసుకోపోగా బాలదత్తాత్రేయ స్వామి అడ్డుపడ్డారు. అన్నీ తనే చూసుకుంటాను సంసారంలో అన్నట్టు బాలా త్రిపుర సుందరి చెప్ప. అలాగే చందలూరు మహాలక్ష్మి అమ్మవారు కూడా నీకు ఎటువంటి ధనము కోసం ప్రాకులాడాల్సిన అవసరం లేదు, అంతే నేనే స్వయంగా చూసుకుంటాను అని హామీ ఇచ్చినప్పటికీ తాతగారి తండ్రి గారు చనిపోయేటప్పటికీ ఇంట్లో తీవ్ర దరిద్ర స్థితిగా ఉందన్నమాట. ఇంట్లో బియ్యం కూడా ఉండేవి కావు. అప్పుడు అటువంటి స్థితిని తాతగారు ఉపవాసాన్నే తపస్సుగా మార్చుకొని తన దారిద్ర్యాన్ని దీక్షగా మలుచుకొని అమ్మవారి పీఠం దగ్గర రోజు బావి నుంచి నీరు తెచ్చి 27 సార్లు లలిత సహస్రనామ స్తోత్రం పఠించి 3 రోజుల పాటు నియమంగా హఠయోగాన్ని చేశారన్నమాట. అమ్మ ఇవన్నీ చూస్తూనే మౌనంగా ఉంటూ అమ్మ మీద సంపూర్ణ భారం వేసినటువంటి తాతగారితోకి పైపంచ పట్టు నాన్న అంటూ వారి పైపంచలో బంగారు ఒడ్లు వేసింది. వేసి, నాన్న రేపు బండి వస్తుంది, నువ్వు దానిలో వెళ్ళు అని మాత్రమే అమ్మ ఆజ్ఞాపించారన్నమాట. వారు అమ్మ ఆజ్ఞను శిరసావహించి పొద్దున్నే వారింటి దగ్గరికి వచ్చినటువంటి కాజీపాలెం నుంచి వచ్చినటువంటి ఒక బండి రాగా ఆ బండిలో తాతగారు బయలుదేరి కాజీపేట వెళ్ళారనమాట. అక్కడ వారికి రాజమర్యాదలు. చాలా రోజుల తర్వాత స్వయం పాకం లభించటంతో తాతగారు స్వయంగా వంట చేసుకొని తిన్నారు. పురాణం అయిన తర్వాత వారు ఇంటికి వస్తే ఇంటి తలుపులు తెరుచుకోలేదు. వారి తల్లిగారు ఏమన్నారంటే, నాన్న తలుపుకి ధాన్యం అడ్డుగా ఉంది, పక్క సందులో నుంచి రమ్మన్నారు. దాంతో వీరు ఆశ్చర్యపోయి, ఇంత ధాన్యం ఎక్కడదమ్మా అంటూ తెలియగానే అని అడగగా వారి అమ్మగారు, నువ్వే కదా నాన్న ఈ ధాన్యాన్ని పంపావు అంటూ తెలియజేశారనమాట. ఇలాంటి అమ్మ నిరంతరము తాతగారిని కాపాడుతూ దత్తాత్రేయ స్వామి అలాగే బాలా త్రిపుర సుందరి స్వరూపమైనటువంటి తాతగారు జీవితంలో ఏ మాత్రం లౌకికమైన విషయాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి మాత్రమే తన తీవ్ర లోకకళానదమైన కార్యక్రమం కోసమే వారి జీవితం ఎలా మలుచుకున్నారు అనేటువంటిది మనం ఈ అనేకమైనటువంటి ఘట్టాల ద్వారా స్మరించుకోవచ్చు అన్నమాట. వారి జీవితము ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకునే వారికి ఆదర్శప్రాయమైనటువంటి జీవితమే కాకుండా వారి జీవితంలో పెట్టుకున్నటువంటి కొన్ని నియమాలు మనం పెట్టుకున్నా కూడా తప్పకుండా దత్తాత్రేయ స్వామి అనుగ్రహము, బాలా త్రిపుర సుందరి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతామన్నమాట. వీరి జీవిత చరిత్ర చందోలు మహర్షులు అనేటువంటి పేరుతో సాధనా గ్రంథ మండలి వారు తెనాలి వారు అచ్చు వేయించారు. కానీ ఇప్పుడు ఆ పుస్తకాలు ఇప్పుడు లభిస్తున్నాయో లేదో నాకు తెలియదు. వారి జీవిత చరిత్ర ఒక్కసారన్నా అందరూ తప్పకుండా చదివి మనం ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి వెళ్దాము. ఇలాంటి వారు ప్రాతస్మరణీయులు, వారిని ఒక్కసారి స్మరించుకున్నా చాలు బాలా త్రిపుర సుందరి అమ్మవారు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాంటి తాతగారు నాకు గురువు అవడం అనేది, నా సద్గురువు అవడం అనేది కేవలం దత్తాత్రేయ స్వామి కృప, బాలా త్రిపుర సుందరి కృపగా భావిస్తాను. తాతగారికి ఒక్కసారి పాద శిరస్సు వంచి నమస్కరించుకుంటూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.